సాధించడానికి ఉద్యమాలు నిర్మించినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్. అతని యొక్క బర్త్డే ఇవాళ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎప్పుడు పుట్టిండు అతడు? 1934 ఆగస్టు 6 డేట్ నాడు పుట్టిండు. కాకపోతే అతడు జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్నాడు. అతనికి సంతానం లేదు. చాలామంది అతని జీవితంలో కూడా చాలామంది ఉన్నతమైనటువంటి విద్యార్థులను తీర్చిదిద్దిండు. సో తెలంగాణ సాధించడానికి ప్రధాన కారకుడైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి బర్త్డే. దాని సందర్భంగా మన తెలుగు ఉపాధ్యాయులు గంగాధర్ సార్ గారు రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ శుభోదయం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. అలాగే ఈరోజు తల్లిపాల వారోత్సవాలు జరుపుతున్నటువంటి మన పాఠశాలకు విచ్చేసినటువంటి మహిళా అభివృద్ధికి సంబంధించిన శిశు సంక్షేమ శాఖ వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ జాతిపిత, ఉద్యమ కిరటం, తెలంగాణ సాయుధ పోరాటంలో ఈయన మలిదశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తి. ఈయన ఎవరైనా యుగ పురుషుడు పుట్టాడు అంటే నిజానికి జనములో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరాలంటే తన జీవితం అంతా త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఇలా చరిత్ర పుటలోనికి ఎక్కడం జరిగింది. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ అంటే ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ గారిని మనము జయంతి సందర్భంగా అతన్ని స్మరించుకుంటూ, అయితే ఆయన పుట్టినటువంటి రోజు ఈ రోజున ఆయన రాసినటువంటి ఒడవని ముచ్చట్లు అనేటువంటి ఆయన యాత్రకు సంబంధించినటువంటి పుట్టి నుంచి చనిపోయేంత వరకు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా ఆయన బయోగ్రఫీగా రాసుకున్నారు. అలాంటి రాసుకున్నటువంటి చరిత్ర అంతటా కూడా మనం తడిమి చూసినట్టయితే, ఆయన చరిత్రను మనం చూసినట్టయితే మొత్తం కూడా తెలంగాణ కోసమే, తెలంగాణ కళ కోసమే స్వాప్నించినటువంటి గొప్ప వ్యక్తి మన కొత్తపల్లి జయశంకర్ సార్. కాబట్టి అతన్ని నిరంతరం ఎప్పుడూ అతనిని మనము జాతీయ పితగా అన్ని గాంధీజీని ఎట్లా అనుకుంటాము, అలాగే తెలంగాణ రాష్ట్రానికి జాతి పితగా మనము జయశంకర్ సార్ గారిని పూజించుకోవడంలో, స్మరించుకోవడంలో అతన్ని మించినటువంటి గొప్ప అవకాశం ఇంకేం లేదు. పుట్టుక నీది, బతుకంతా తెలంగాణది అని జయశంకర్ తన సొంత మాటల్లో చెప్పుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అతన్ని మాటలతో కానీ చిన్న చిన్న అంశాలతోని కానీ మనం అతన్ని అనిర్వచనీయమైనటువంటి సంఘటనలు అతని గురించి ఇంకా చెప్పుకునేవి చాలా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని కలిగించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
సో మన వంతుగా జయహో జయశంకర్, జయహో అని మేము అంటాం, జయశంకర్ అని మీరు అనండి అందరు. Okay, start. జయహో జయహో జయ జయ హో.
మీరు ఉన్నారు, మీరు అడిగారు.